Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీరామకృష్ణాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శారదాంబ జీవితము ఒక విధంగా చెప్పాలంటే నా జీవితంలో చాలా పరివర్తన తీసుకొచ్చింది. ఎంత పరివర్తన తీసుకొచ్చిందంటే అది చాలా గొప్పగా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అందులోని ఒక సంఘటనని ఈరోజు మీ అందరి ముందు నేను విన్నవించదలుచుకున్నాను. అద్భుత దాంపత్యానికి మారుపేరు రామకృష్ణ పరమహంస శారదాదేవి. వారి దాంపత్యం ఎంత ఆనందంగా అనుభవపూర్వకంగా అనుభూతిగా ఉందంటే ఈ రోజుల్లో అది ప్రతి ఒక్క యువత, యువకుడు, పెళ్లి చేసుకోబోయేవాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, జీవితంలో చరమదశలో ఉన్నవాళ్ళు అందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని వారి జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి ఈ పర్టికులర్ చాప్టర్ రామకృష్ణ పరమహంస శారదాంబల అద్భుత దాంపత్య జీవితం మనందరికీ నిజంగా ఒక గొప్ప వరం. అందరూ దయచేసి చదవాలని నేను కోరుకుంటున్నాను. ఇందులో ఒక చిన్న అంశాన్ని మీ అందరి ముందు వివరిస్తున్నాను. రామకృష్ణ పరమహంస శారదాదేవి 75 అడుగుల దూరంలో నివసించేవారు. కానీ మనస్సులు వారిద్దరివి ఒకటే. ఒకరోజు రామకృష్ణ పరమహంస శారదాదేవితో, నేను కాళికామాత ఆలయానికి వెళ్ళొస్తాను, నువ్వు నా పక్క దుప్పటి సర్దు అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ మాట వినగానే ఆవిడ కంగారుగా ఆయన ఎప్పుడో ఏ క్షణానైనా వస్తారేమో అని ఆ దుప్పటి అవి సర్దుతూ అంతా బాగు చేస్తూ ఉంటారు. ఆ చేస్తున్న సమయంలో రామకృష్ణ పరమహంస తూలుతూ లోపలికి వస్తారు. కళ్ళు ఎర్రగా ఉంటాయి, ఆ మాటలు కూడా సరిగ్గా ఉండట్లా, తడబడుతూ ఉంటాయి. శారదా, నేనేమన్నా తాగానా అని అడుగుతారు ఆయన ఆవిడని. నేనైనా మత్తు పదార్థం తాగానా? నా నోట్లో మాటలు ఎందుకు ఇలా తడబడుతున్నాయి, నేను ఎందుకు తూలుతున్నాను, నా కళ్ళు ఎర్రగా ఎందుకున్నాయి అని అంటారు. అంటే శారదాదేవి ఉలిక్కి పడుతుంది. ఆయనను అంత దగ్గరలో ఆవిడ చూడడం అనేది చాలా అరుదైన విషయం. పక్కకి జరిగి ఆ కొంగు తల మీద వేసుకొని తల వంచుకొని చెప్తుంది, చిచి మీరెందుకు తాగుతారు, ఆ కాళికామాత దయని మీరు గ్రోలి ఉంటారు, ఆ కాళికామాత దయని గ్రోలి మీరు ఇక్కడికి వచ్చారు, రావడం వల్ల ఆ ఉన్మత్త స్థితిలో మీకు అలా అనిపిస్తోంది అని. ఈవిడ ఇచ్చిన సమాధానానికి రామకృష్ణ పరమహంస చాలా సంతోషిస్తారు. ఎంత సంతోషిస్తారంటే ఈ సంఘటన ఆయన రామకృష్ణ పరమహంస గారు శారదాదేవిని ఉద్దేశించి కాదు, మనందరినీ ఉద్దేశించి ఆయన మనకి నేర్పిన బోధ. ఎందుకంటే ఒక భార్యకి ఒక భర్త మీద, ఒక భర్తకి భార్య మీద ఉండాల్సింది అపారమైన నమ్మకం, విశ్వాసం. ఇవి లేని రోజున వారిని భార్యాభర్తలు అనడం కన్నా వారు ఒక మిషన్స్, రోబోట్స్ అనడం నయం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ప్రేమ, సున్నితత్వం పూర్తిగా కరువైపోతున్నాయి. ఇలాంటివి ఎన్నో సంఘటనలు వాళ్ళ దాంపత్య జీవితంలో మనందరికీ చాలా ఉత్సాహంగా వినడానికి, ఆచరించడానికి అద్భుతంగా ఉంటాయి. అందరూ చదవాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీ శారదాంబాయ నమః.